శ్రీ ప్రోలాప్రగడ సత్య పోలా ప్రగడ సత్యనారాయణ మూర్తి గారి ప్రాసంగిక వ్యాస సంకలనం వ్యాస తోరణం పదకొండవ భాగం రెండు ఏడు ఇరవై ఐదు. ముళ్ళపూడి వెంకటరమణ గారి వ్యాసం పగటి కలలు. పగటి కలల గురించి రాత్రిపూట కబుర్లేమిటి అనకండి. వీటిని చాలామంది రాత్రి కలలకు ముందుగానే ఏర్పాటు చేసుకుంటారు. పగటి కలలు కనడానికి, వాటిని గురించి వినడానికి తీరిక ఓపిక ఉండ. పగటి కలలు మాకు అలవాటు లేదని బుకాయించకండి. ఒకవేళ నిజంగా లేకపోతే అలవాటు చేసుకోండి, ఒంటికి చాలా మంచి. ఎందుకంటే పగటి కల అనేది మనిషికి దేవుడిచ్చిన మంచి వరాల్లో ఒకటి. మనసులో పేరుకుపోయిన దురాశలను, నిరాశలను నాంది అంది అందని ఆశలు పరిమార్చి వేసే మందది. మితంగా సేవిస్తే కండకు గుండెకు పుష్టినిచ్చే దివ్య ఔషధ. ఇందులో ఒక అందం, ఆనందం, కొన్ని ద్రవ్యాలు ఇచ్చే ఉత్తేజం ఉంది. మరి గాఢమైన పగటి కల ఎండమావుల వంటివైన అంత వేడి ఉండదు, అంత నిస్పృహ కలిగించు, అంత చేదు కూడా కాదు. కానీ చేదు కూడా కాస్త ఉన్నమాట నిజం. గులాబీని ఆఘ్రాణిస్తూ ఉంటే ముళ్ళు సన్నగా గుచ్చుకోడు, సిగరెట్ కాలుస్తుంటే కులుకు తీస్తే చొర్రుమని మేలు కొలుపు పాడు. అలాగే ప్రతి పగటి కలకి ఒక మేలు కొలుపు, అలారం టైం పీస్లా ఏర్పాటై ఉంటుంది. కలకి పగటి కలకి తేడా ఉంది. అది అప్రయత్నంగా వచ్చేది. క్షణంలో, సగంలో, యుగంలో యుగం సేపు అనిపించేటంత పెద్ద కల కనవచ్చు. అది ప్రయత్నపూర్వకంగా ప్రారంభించే ఇది ప్రయత్నపూర్వకంగా ప్రారంభించి ఎంతసేపు కల ఉంటే అంతసేపు బుర్ర పనిచేస్తూనే ఉండ. కావలసిన ముడి సరుకు కోరిక, తీరిక. కోరిక ఉంటే తీరిక లేకపోయినా కంటారు చాలామంది. కోరిక కలకు బలవత్తరమై రోడ్డు మీద నడుస్తున్న, బస్సులో జనం మధ్య నుంచున్న, ఆఫీసులో చివాట్లు తింటున్నా కూడా పగటి కల అర్జెంటుగా కనచ్చు. గొప్పవాడు, బీదవాడు, బలవంతుడు, అర్భకుడు, మేధావి, మేధకుడు, సమర్థుడు అసమర్థుడు అనే భేదం లేకుండా అందరికీ ఉచిత ప్రవేశం లభించే స్వర్గసీమ పగటి కల. ముఖ్యంగా రెండో కోవ మనుషులకు దివ్య ఔషధం. అనునిత్యం అనుక్షణం ప్రపంచమంతా కోట్ల కొద్దీ పగటి కలలు ఉత్పత్తి అవుతూనే ఉంటాయి. వాటిలో బద్ధకిష్టులు హోరాహోరీగా పనిచేస్తూ ఉంటారు. దురదవ దురదృష్టవంతులు డెర్బీ స్వీప్లో ఆరు కోట్ల రూపాయలు ఆరు రూపాయల డాలర్ల డాలర్ల కింద ఐదు రూపాయల ఐదారు ఆరు కోట్ల బహుమతి అందుకు ఆఫీసు ఉద్యోగులు మేనేజర్ని నిలదీసి అడగాల్సిన నాలుగు అడిగేసి కడిగేస్తూ ఉంటారు. రచయితలు వెయ్యి పడగల నవలలు మహాప్రస్థానం గేయాలు కామేశ్వరరావు గారి వ్యాసాలు అవలీలగా రాసేస్తూ ఉంటారు. ఇంజనీర్లు మొదటిసారిగా రేడియోలు, విమానాలు, టెలివిజన్లు కనిపెడుతూ ఉంటారు. నాగేశ్వరరావుల సావిత్రిల రేలంగిలా నటించి పారేస్తారు. కాముకులు ప్రపంచ సుందరులందరి కలకొకరు చొప్పున పెళ్ళాడి కాపరాలు చేస్తూ ఉంటారు. అన్ని కలకి చివర ఓ గుండు సూది లాంటి నిజం సున్నితంగా గుచ్చుకొని మేల్కొల్పు పాడుతుంది. సన్నటి నిట్టూర్పుతో అది కల, ఇది ఇలా అన్న గ్రహింపుతో కథ ముగుస్తుంది. విషాదాంతం అని తెలిసి కూడా ప్రతి వ్యక్తి మోజుపడి కనేవి పగటి కల. ఆనంద బాష్పాలు దుఃఖ బాష్పాలు కలపటంలోనే ఆ మాధుర్యం ఉందేమో. పగటి కలలలో తేలిక రకం ఉన్నది. అవి కలగాని కల, అవి టెక్నికలర్లా తీర్చిదిద్ది ఉండ ఇట్టే చెరిగిపో. అవి జీవితాంతం ఆడించి తిప్పలు పెట్టే కల. జీతపు రాళ్లతో అప్పులన్నీ తీర్చేసి అరువు లేకుండా ఇల్లు నడపటం అసలు అది కాదు. జీతంలో ఇక నుంచి నెలకు పది రూపాయలు మిగిలేట్టు చేసుకోవాలనుకోవడం, క్షౌరశిల్పి ఈసడింపుతో చూసి మొక్కల్ని కత్తిరించే సియర్స్ తోటి సిజర్స్ తోటి క్షౌరం చేస్తానటేంతలా జుట్టు పెరగకుండా పెందరాడే వెళ్ళడం, ఈసారి సెలవు వస్తే శుభ్రంగా రెస్ట్ తీసుకోవాలని దురాశపడ్డం, ఇట్లాంటివి నూటికి తొంభై మందిని తిప్పలు పెట్టే వాటిలో విశ్రాంతి కూడా ఒక్కటి. నేనెరిగిన కుటుంబరావు గారు ఒకరున్నారు. ప్రసిద్ధ కథాకుడు కాదు ఆయన. అసలు కలలు కనరు, కన్నా హెల్త్ బద్ధంగా కని వాటిని తక్షణం సాధ్యాలుగా పరిమార్చేస్తా. నే చెప్పేది పెద్ద కుటుంబం ఉన్న రావు గారి గురించి.
What sir, ఏమిటండి ఈ లైఫ్? ఏమిటంట, పొద్దున్నే లేచింది లగా ఎవడో తరుముతున్నట్టు మొహం కడుక్కోవడం, కాఫీ తాగడం, పేపర్ చూడటం, తినడం, జీనేసుకొని పరిగెత్తడం, పరిగెత్తుతూ పనులు చేయటం, ఇల్లు చేరడం, తరుముతున్నట్టే తినటం, వర్రీ ఛ ఛ ఛ రన్నింగ్ రేసులా బొత్తిగా రెస్ట్ ఉండటం లేదు ఈ కాలపు మానవులు అంటాడై ఎవరో తరుముతున్నట్టు అని వెళ్ళిపోతాడు. ఒక క్షణం ఆగాడా? ఒక అర నిమిషం సేపు ఆయన ముఖం ప్రసన్నంగా ఉండి కళ్ళు అరమోడ్చి తనలో తను చిరునవ్వు నవ్వుకుంటు, ఈసారి రేపు సెలవు నాడు ఏమైనా సరే పూర్తిగా రెస్ట్ తీసుకొని తీరుతా. మనం వద్దన్నట్టు ఆ అర నిమిషం ఎవరో తరుముతున్నట్టే ఆయన ఒక పగటి కల కంటాడన్నమాట. సెలవు నాడు రెస్ట్ అంటే ఎలాగని మీ ఉద్దేశం అని అడిగా. చెప్పమంటారా? ఇంటాడాయన అంటాడాయన హుషారుగా. చెప్పడంలోనే అనుభవించినంత ఆనందం కనిపిస్తుంది ఆయన ద్వారా. ఆ పవిత్ర దినాన ఆయన రోజులాగా ఆరింటికి లేవడు, ఎనిమిదిన్నరకి బద్ధకంగా కళ్ళు తెరుస్తూ, తెరిచాక మళ్ళీ మూస్తూ తెరుస్తూ ఆలోచిస్తూ బద్ధకంగా ఓ అరగంట సేపు అలా పడుకుంటు. తొమ్మిదింటికి మేనేజర్ గారి పెద్ద అబ్బాయిల బెడ్ కాఫీ తాగుతా. తర్వాత పళ్ళు తోమి టిఫిన్ తిని సంచి పట్టుకొని కూరల మార్కెట్కి వెళ్తా. దారిలో వాళ్లతో వీళ్లతో పిచ్చాపాటీ చెప్పి కూరలు తీసుకొని ఇంటికి వస్తా. పదిన్నర నుంచి వంటింట్లో కూర్చొని పెళ్ళాంతో కబుర్లాడుతూ కూరలు స్వయంగా తరుగుతా. వీలైతే కొన్నిటిని తనే పోపేస్తా. ఈలోగా శ్రీ నుంచి మంగళం వరకు పేపర్లు సావకాశంగా చదువుకుంటా. పన్నెండింటికి భోంచేసి హాయిగా పడకేస్తే నా సామి రంగా. ఇంకా చాలా ఉన్నాయి అలాంటి గ. సాయంత్రం టిఫిన్ క్లబ్బు లేదా గుడి బైస్కో. మొన్నటి వారం నాడు ఈ విధంగా చెయ్యాలని శనివారం సాయంత్రం సుస్నాతుడై సంకల్పించి పగటి కలలు పండిన వాడిని కాబట్టి ఈ ఎందే మంత్రం పండుతుందో చూద్దామని ఆరింటికే వెళ్ళి వాళ్ళింటి సావిట్లో కూర్చున్నా. ఆయన రివాజైన ప్రకారం ఆరున్నరకే తెలివచ్చింది. లేచి సావిట్లో వచ్చి కటుక్కున్న నాలుగు ఖర్చుకున్న ఎనిమిదిన్నర దాకా లేవకూడదనుకున్నాడు. కానీ వెధవది అలారం పీసులా అలవాటైపోయి, పైగా పెరట్లో దాసేది, గుమ్మంలో పాలాడు, సావిట్లో పిల్లలు, ఎలక్షన్ ఉపన్యాసకుడి కంఠంలో గొంతెత్తి అరుస్తున్నారు. అమ్మని కాఫీ తెమ్మన్రా అన్నాడు. మొహం కడుక్కోవా నాన్న అన్నాడు. కాఫీ తెమ్మంటే అన్నాడై. ఆవిడ వచ్చింది.
విడ్డూరం కాకపోతే పాచి మొహంతో కాఫీయా, లెండి లెండి అన్న. అమ్మా కాఫీ గిన్నెలు వేస్తారా, అల్లవారింటికి ఎదిరాన అంటోంది పెరట్లో పని. లేవండి, అది వెళ్ళిపోతుందంటూ పోతే పోని తోముకు చావాలి, మళ్ళీ నేనే తోముకు చావాలి అంది. కుటుంబరావు పెరట్లోకి పరిగెత్త. అరగంట తర్వాత మార్కెట్లో కూరలు కొనబోయాడు. బోలెడు కూరలు కొని హాయిగా తేలిగ్గా అన్ని తరగాలు లెక్కలేస్తూ వచ్చిన పెద్ద మనిషి వంకాయ రూపాయండి, దొండకాయ రూపాయి పావలా అంటూ ధరల దండకం చదివేసరికి హుషారు చల్లారిపోయి రెండు రూపాయల కూరలు కొంటే గాని అరగంట తరిగిన సరదా తీరేట్లా కనపడల. ఏమిటి ధరలిలా మండిపోతున్నాయని మండిపోతూ కాసిన కూరలు కొని ఇంటికి బయలుదేర. వీళ్ళందరికీ పొగరు అణచాలంటే అలా కాదు. అసలు నెమ్మదిగా ఆయన పగటి కలల స్వర్గసీమలోకి జారిపోయారు. అందులో ఆయన ప్రధానమంత్రి ధరలు పెంచితే డొక్క చీరస్తానని రూల్స్ వేయించి ప్రజలను కాపాడాలనే పట్టుదలతో అదే ఎలక్షన్ ప్లాట్ఫారంగా ఎన్నికై మెంబరై మంత్రి అయ్యారు. కుటుంబరావు గారి పగటి కలల వైనం వైనాలు మీకేం తెలుసు అని మీరు అడక్క. ఆయన ముఖం చూస్తే ఆయన కల ఎప్పుడు ఆరంభమైందో మీకు కూడా తెలిసిపోతుంది. చూస్తూ ఉండగానే ఆయన చూపులో ఒక రకం శూన్యత కనిపిస్తుంది. కోపం మీద కలగంటున్నప్పుడు ముక్కు పుటాలు పూరిస్తారు, గడ్డం కొనతేరుదు, పిడికళ్ళు వాటంతటవే కాస్త బిగుసుకుంటాయి. ఇంకో పది లక్షణాల క్షణాల కల్లా ముఖంలో ఎరుపు దిగుతుంది, బిగించుకున్న నరాలు సడలుతాయి, ముఖంలో ప్రసన్నత వెన్నెలలా కాస్త ఉండుండి చిరునవ్వులు పోస్తాయి. అంటే అర్థం కోపం కొద్దీ మినిస్టర్ అయిన కుటుంబరావు గారు మంత్రి కాగానే మండుతున్న ధరల మాట మర్చిపోయి వరండా అంత కారులో వెనక సీట్లో కూర్చొని వెళ్తున్నాడన్నమాట. ముద్ద అంత పుచ్చుకోవడమే కాక పిల్లలకి పొట్లాలు కట్టించి పంపిస్తున్నాడన్నమాట. చలిమిడి ముద్ద అంత పుచ్చుకోవటమే, పూలదండలన్నీ తుంచి ఆవిడ గారి మీద పూలవాన కురిపిస్తున్నాడన్నమాట. ఇవన్నీ ఆయన ముఖ కబళికల్లో మనం సునాయాసంగా చదువుకోవచ్చు. ధరల మంటలు చల్లార్చే కలలో నడుస్తున్న కుటుంబరావు గారి కాలికి ఇలలో ఆంధ్రా రోడ్డు మీద కంకర్రాయి ఒకటి ఠక్కున తగిలి తక్షణం ఆయన మంత్రి పదవి త్యాగం చేసి అమ్మ బాబోయ్ అన్నాడు. ధరల కన్నా ఎక్కువగా ఒళ్ళు మండింది ఆయన. తక్షణం కాలికి మందేనా వేసుకోకుండా పీడబ్ల్యూడి శాఖలో మంత్రి రహదారుల శాఖని పట్టించడం మొదలుపెట్టా పని పట్టించు. ఆయన సుఖంలో ముఖంలో కర్కశత్వం, ఆ పళ్ళు గిట్ట కరుచుకోవడం చూస్తే ఆయన సెక్రటరీల చేత రోడ్డు కాంట్రాక్టర్ల చేత రోడ్డు మీదే రాళ్ళేరించి చదును చేయిస్తున్నాడా అనిపిస్తుంది. తీవ్రమైన ఈ రెండు కలలు కని ఇంటికి వచ్చేసరికి ఆయనకి ప్రాణం చాలొచ్చేసింది. కూరలు నువ్వే ఏడు అని భార్యకు సూచించి మంచినీళ్లు తాగి అరుగు మీద కూర్చొని అప్పుడే వచ్చిన ఆదివారం పత్రిక విప్పా. కాస్త అందులో కథలు వ్యాసాలు సెక్షన్ ఇలా పారేయండి ఒక చెయ్యి వచ్చి పేపర్ లాక్కొని కావలసింది తీసుకొని మిగతా కాగితాలు ఆయన ముందు పడేసి కుటుంబరావు ఆపాదమస్తకం కోపంతో ఉక్రోషంతో వణికిపోయి తర్వాత అరగంట వరకు చూపు పేపర్ మీద ఉన్న మనసు పక్క పెద్ద మనిషి జబర్దస్తి మీదే ఉంది. రెస్ట్ తీసుకుంటున్నారా అన్నాను వె నా బొంద అన్నాడు ముక్తసరి. బహుశా ఆయన కల్చరల్ మినిస్టర్ అయి ప్రజలకు పేపరు కొనే అలవాటు, పక్కవాడి లాక్కోకుండా ఉండే నిగ్రహం మప్పుతున్నాడనుకున్నా. హడావిడిలో టిఫిన్ టిఫిన్ ప్రోగ్రాం మర్చిపోయినందువల్ల కోపంతో ఆకలి చొర్రుమ. ఆదివారం కదా అని దేవుడు పాటలు పాడుతూ సావకాశంగా మడి కట్టుకొని ఇల్లాలు మీదకు తిరిగిందంత. ఆదివారం నాడైనా స్థిమితంగా తిరిగి పడుకునే యోగం లేదు అంటూ లేచా. ఆవిడ నీళ్ల కడవ దింపి తొంగి చూసి నవ్వుకుంటున్న పిల్లలు రెండు వేసి వెళ్ళొకొట్టి ఇల్లాలిని బతిమాలాడు. అప్పుడు నేనన్నా నేనేమన్నాను అంటూ, ఇప్పుడు నేనేమన్నానే అంటూ కోపం తగ్గించుకందువ కోపం తగ్గి తగ్గినందువలన అన్నం మాడు వాసన వచ్చినందువలన మొత్తానికి ఆవిడ గుమ్మం మించి లేచింది. భోజనం అయ్యి అమ్మయ్యా అనేసరికి ఆఫీసర్ గారి జవాబు కబురు తెచ్చా. ఆయాసపడుతూ అదెంత పని అని వెళ్ళిన వాడికి ఆయన నడ్డి విరగే పని చెప్పారు. పిల్లలకి మ్యాపులు వేసి పెట్టాలన్నయ్య గొడవ పెడుతున్నా అంటూ అటు తిరిగి పడుకున్నాడు ఆఫీసర్.
ప్రపంచంలో విద్యా విధానాన్ని రద్దు చేస్తూ, సంతాన నియంత్రణ కఠినం చేస్తూ, ఓ పగటి కలకని పని పూర్తి చేసి నాలుగింటికి చేరిన కుటుంబరావు గారు వారు కుర్చీలో రామచంద్ర అంటూ వాలిపోయి, ఈసారి సెలవు నాడు పూర్తి రెస్ట్ తీసుకోవాలండి అన్నారు ఎదురుగా లేచిన. పదిహేనేళ్లుగా నడుస్తోందా కల, ఇంకా ఫలించాల. నాకొకటే మార్గం కనపడి ఈసారి సెలవు నాడు పది నిమిషాలు తీరిక చేసుకొని ఒక సెలవు నాడు పూర్తిగా రెస్ట్ తీసుకొన్నట్టు ఒక టెక్నికల్ పగటి కలకని పారేయటం మంచిది అని. జ్యోతి సెప్టెంబర్ పత్రిక అరవై నాలుగులో ఈ తాంబూలం. శ్రీ కామేశం. తాంబూలం వేసుకోరు అంటుంది భార్య తొణికెసనాగే వయ్యారం. మొదటి రోజుల్లో ఆమెకు మితిలేని సరదా, ఎంతో భావం విమిచ్చి లేత ఆకుల్ని చిలకలుగా చుడుతారు. తనే అతని చేతికి అందిస్తుంది. కళలు ఉట్టిపడి ఆ వ్రేళ్లను ముట్టుకోకుండా అతను ఏనాడు ఆకులు తీసుకోడు. ఏదో సరసమాటం అనుడు కదా. తీరిగ్గా విశ్రాంతిగా తాంబూలం వేసుకోడు. కేవలం తాంబూలపు రుచి కోసమే కాదు, వాళ్ళిద్దరూ సమంగా పంచుకునే ఆనందం కోసం, వాళ్ళిద్దరూ చేరి విభజించుకునే ఒక మానసిక ఉద్వేగమే తాంబూలం. తరువాత చనువు హెచ్చుతుంది. చిలకలుగా చుట్టకపోవచ్చు, సున్నితంగా మాత్రం ఈనెలు చేసి ఆకుల్ని దొంతరగా పేర్చేస్తుంది. ఎన్నో సంఘటనలు అప్పటికే సడలిపోయి నడిచిపోయి ఉంటాయి. అన్నిటి జ్ఞాపకాల సొంపును నిత్యం తాంబూలం దొంతరగా పేర్చి అతని కోసం ఒక్కల భరిణ ఒక్కల భరిణ మీద పెడుతుంది. ఏ కవి ఋషి కూడా తాంబూలం వదిలిపెట్ట. పెద్దనార్యునికి కప్పురపు విడం లేని కవిత్వం లేదు. అతనికి వరూధిని అంతే. అభిసారిక తన గతంలో మల్లెపూ సంధ్యలో కొండవా దారి పొడగును జాల విడుచుకుపోదు. ఆ జాడలు చూసుకొని అతను నిర్ణీత స్థానం చేరుకోడు. ప్రబలుడి కూడా వీటి గంధ స్థగితేతర పరిమళం అనేటువంటి విద్యుల్లత విగ్రహ దగ్గరికి తీసుకు తాంబూలం తెలియని వ్యక్తుల దగ్గరకు తీసుకొస్తుంది. అంతేకాదు, తెలిసిన వ్యక్తుల ఆనందాన్ని ధృవపరచగ మొదటి రోజున కాదు, ఒక్కటే తాంబూలాన్ని దంపతుల చేత కొరికిస్తారు. ఆ రోజున పిన్నా పెద్ద కూడా ఎంత అట్టహాసం చెయ్యగలరు. నిత్యం వాళ్ళందరూ చూసే తాంబూలం, కానీ ఆనాడు వింత రుచితో అది వారినందరినీ ఆకర్షి పెళ్లిలో వెకిలితనం చిందులాడిపోతారు. వెయ్యపురాన్ని ఆదరించి మంచి గంధం రాసి పన్నీరు తాంబూలం ఇస్తా.
అందులో పచ్చ కర్పూరం, సీమ మిరపకాయలు పెట్టి చక్కగా అమర్చి ఆమె నోటికి అందిస్తారు. కట్నాలు కానుకలు లెక్క చూసుకునే మనస్సుతో వియ్యపురాలు ఆ తాంబూలం నములుతారు. పెళ్లికి వచ్చిన దక్షిణాది చీరలు కట్టుకున్న ఆడవాళ్ళంతా పందిటిలోకి మూగిపోతారు. ఆవిడ అవస్థ చూసి విరగబడి నవ్వు. చిలిపితనానికే కాదు, పెద్దలను గౌరవించటానికి కూడా తాంబూలం ఒక చిహ్నం. అగ్రతాంబూలం ఎవరికి అనే సందేహం ఎన్నిసార్లైనా వస్తుంది. బ్రహ్మాండమైన పాండిత్యం ఒకరికి, అద్భుతమైన రచనాశక్తి మరొకరి. ఎవరిని ఆదరించడం? పృథివికి పునాది పాండిత్యం, జీవితానికి ఆనందం రసికత. ఎవరికి అగ్రతాంబూలం ఇవ్వాలో మనం నిర్ణయించలే. వెనుక ధర్మరాజే నిర్ణయించలేకపోయా. రాజసూయ యాగ సమయం భీష్ముడికి అగ్రతాంబూలం ఇచ్చి ఉండాల్సింది. కానీ కృష్ణుడు అంతకన్నా సర్వజ్ఞ. భీష్ముడు ఉత్తమానవుడు, రాజతంత్ర నిపుణుడు, పూజనీయ వయస్సు. అతని చరిత్రలో శంకించటానికి కొంచెం కూడా ఖాళీ లేదు. కానీ కృష్ణుడు జ్ఞాని. వెన్నెలలో చల్లదనంలా చల్లదనంలా యవ్వనం పొడసూపే యువతి శరీరంలో వెలుగులాగా అతని అనిశ్చింతమైన వర్తనలో మహాత్మ్యం ఉంది. అందుకని ధర్మరాజు కృష్ణుడికే
అవును, నేనంతే, నేను తినను, ఇంట్లోనే చేసింది. అంత పకోడీ వేసేదాన్ని, ఇడ్లీ
అగ్రతాంబూలం ఇచ్చి. పూర్వకాలంలో రాజాస్థానాల్లో అగ్రతాంబూలం నాకు కావాలని ధైర్యం చేసి తీసుకోగలిగే ప్రజ్ఞావంతులు ఉండేవారు. అనాది వింతలు సామర్థ్యం ఇప్పటికీ చెప్పుకుంటూనే ఉంటా. అందరూ భోజనం చేసి కాశ్మీర్ తివాసీ మీద కూర్చొని ఉంటా. మధ్య రంగురంగుల నేసిన పద్మం మాత్రం ఖాళీగా వదిలేస్తా. అక్కడ వెండి తాంబూల పళ్ళెం పెట్ట. ఈ మధ్యనే వారి పెద్దబ్బాయి వివాహమై అతిథులు నూతనంగా వచ్చి ఉంటా. వాళ్ళకి తమ కోడల్ని చూపించద్దా? చూడమ్మా భారతి, తాంబూలం తెచ్చి పెట్టవు అని మామగారు పిలుస్తా. తాంబూలం ఎత్తులను తెలియపరచడానికి ఉపయోగపడి పెళ్లి నాటి నుంచి మేము తాంబూలాలతో అదృష్టాలు నిర్ణయించుకునే వాళ్ళు. చాలా చిన్నతనంలో పిల్లలమంతా
మంచిగా చెప్పలేదు.
Vijay G V G, WhatsApp audio.
మా బామ్మగారి దగ్గర కూర్చునే వాళ్ళం.
అంతే.
అందుకని ఊరందరికీ తెలుస్తుంది. ఇగో వంట వాళ్ళకి వంట వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు చెప్తారు. మన డబ్బా కొట్టుకోకూడదు మన పద్ధతి.
ఇంకా మామగారికి ఏమై ఫోన్ మా అమ్మాయి
ఇగో చెప్పమ్మా. హలో హలో, నేను ఫోన్ మోగ అనుకున్నా, అమ్మాయి గారు చేసింది.
దానిలోంచి తమలపాకులను దొంగతనంగా తెచ్చుకొని ఆవిడ దగ్గర కూర్చొని వేసేవాళ్ళు. మా తాతయ్య గారు తాంబూలంలో కాశీలో వదిలిపెట్టారు. మా బామ్మగారు మమ్మల్ని ఇంత చిన్నంలో తాంబూలం కూడదనేవారు.
నాకు ఆయన ఒక వెళ్ళిపోయింది.
కానీ ఆవిడే మా పోట్లాట చూసే. పిల్లలతో నిరంతరం మా అందరం దెబ్బలాట. ఎవరికి ఎంత ఎర్రగా నాలుక పండుతుందో అని పంత. ఎంత చక్కగా పండితే అంత చక్కని సుఖపెట్టే భార్యో భర్త వస్తాడని నమ్మకం. మా చంద్రికకు ఆ పల్చని తమలపాకు లాంటి నాలుక ఎంత ఎర్రగా పండిపోయేది. అందుకే ఆమె భర్తకు అంత పెద్ద ఉద్యోగం అయ్యి పండుగకు పుట్టింటికి రమ్మని ఉత్తరం రాస్తే ఆయనకు సెలవు లేదు, పాపం ఒక్కరూ ఉండలేరని సమాధానం రాస్తా. ఎన్ని తమలపాకులు నమిలినా నాకు పండేది కాదు, మా ఆవిడకు చిటికెలో పండే. ఆ చిన్నతనంలో ఎంత చాదస్తంతో ఎంత సరదాతో తాంబూలం వేసుకునే వాళ్ళము. పెద్దవాడు తాంబూలం పిల్లలకు కూడదు అన్నందుకే పౌరుషం వచ్చే. ఆ కోపం తీరే వరకు తమలపాకులు నములుతూనే ఉండేవాళ్ళ. ఆకుల్ని జాగ్రత్తగా కడిగి తుడిచేవాడు. ఈనెలు తీయాలని బ్రహ్మ ప్రయత్నం ఎన్నో రోజులు ప్రయత్నం చేసి ఒకనాడు ఈనెలు తీసిన తర్వాత చేతిలో ఆకు మిగల్ల చిగురుకు చెవు విసుగు చివరకు విసుగు ఆకులనన్నింటినీ ఈనెలతో సహా అలా గబగబా నమిలి పూర్తి చేసి అక్కడితో ఆ రోజుకు తాంబూలం అయిపోయి. అప్పటి మనలో చాలామంది ఇప్పటి మనలో చాలామందికి ఆ చిహ్నాలే ఉన్నాయి. ఎన్నో కార్యాలు నెరవేర్చాలనుకుంటు ఎన్నో ఆశలు ఉంటాయి. కానీ ప్రతి ఉషస్సుతో చక్కని మొగలి పలు చక్కని మొగలి రేకుల్లాంటి తొలి సూర్యకిరణాల సొంపు ఆనందించే భాగ్యం లేకపోవచ్చు. ఎన్నో కలతలు వస్తూనే ఉంటాయి. అయినా తమలపాకుల ఈనెలని జాగ్రత్తగా తీయాలని ప్రయత్నం చేస్తూనే ఉంటాయి. తిరిగి చిన్ననాటి ఆది ప్రయత్నంలో ఆకులన్నీ చిరిగిపో ఆ నిస్పృహలో ఆకులు ఈనెలు అన్నీ మింగి మింగి పూర్తి చేసేది ఆనాటికి లేచిపో. అన్ని రోజుల్లో కొంతమందికి అదే అనుభవం. తాంబూలం కొంతమంది జీవితంలో ప్రధాన ఘట్టం. శ్రీలేఖ తాంబూలపు వైకల్ మైకాన్ని గురించి సిగ్గుపడుతూ చెప్పిన విషయం మరిచిపోలే. ఆమె వివాహానికి పూర్వం అతను ఆమెకు దగ్గరి పరిచయస్తు. ఒకనాటి మబ్బు వెన్నెలలో ఇంటి వెనక సింహపు తిన్న మీద కూర్చున్న అక్కయ్య సుశీల తాంబూలం పంపించిందని ఇద్దరూ ఆ తమలపాకులు వేసుకుంటున్నారు. అతను కూలు లోయలో సౌందర్యం గురించి చెబుతూ ఉంటే అతని కంఠం కోసం వింటున్నాను. ఎంతో వాంఛనీయంగా చెప్పగా నేను మాటలు వింటూనే తమలపాకులు వేసుకుంటున్నాను. లేతాకులు వేళ్ళు తగిలితేనే శోష కలిగేంత మార్దవం.
నాకు నచ్చిన తిండి కానీ చీరలు కానీ మంచి మంచి పుట్టిల్లు మర్పించాడు మా ఆయన. మాకు పుట్టిల్లు మర్పించాడు మా ఆయన. అంటే మా వాళ్ళకంతా గౌరవం.
వెన్నెల్లో ఆకుల అందం అతని వాక్యాలకు రక్తిమ తెస్తా. చాలా ఆకులు వేసుకొని ఎంతో ఉత్సాహంగా. తర్వాత అతను తన గీతం చదివి వినిపించ ఎంతో ఉద్రేకంగా. ఇంకా తెలియకుండానే నవ్వుతూ తాంబూలం వేసుకుంటున్నా. నేను కులులోయలు అతనికి అతనితో వెళ్ళా. త్వరగా త్వరగా ఎగిరిపోతున్న, దగ్గరగా అరటి అంటి పెట్టుకు వెళ్ళిపోతున్న అందరూ తలెత్తి చూస్తా శరవేగంతో వెళ్ళిపోతున్నారు. ఏమైందో తెలియదు. లోపలికి వచ్చేటప్పటికి పది మైలు అని ఎర్రటి పోయాయేమిటి, అంత ఎర్రబడిపోయారేమిటి అంది సు పెదిమలు అంత ఎర్రబడి. ఇప్పటికీ తాంబూలం వేసుకునేటప్పుడు శ్రీలేఖ సిగ్గు పడుతూనే ఉంటుంది, తలంబ్రాలు పోసే పెళ్లి కూతురుల. భారతిలో పంతొమ్మిది నలభై ఆరు అక్టోబర్లో ఈ వ్యాసం అచ్చయిందని చెప్తున్నారు. రేపు మాట్లాడడం అనేటువంటి దాని గురించి శ్రీమతి పోలాప్రగడ రాజ్యలక్ష్మి గారు, సత్యనారాయణమూర్తి గారి భార్య గారు రాసిన వ్యాసాన్ని గురించి రేపు తెలుసుకుందాం.
మా కేశబాబు గారు మూడో నెల వచ్చినాక రావాల్సిందంటే ఆరు వెళ్ళి బయటికి.